డాడీ.
ఏంద్రా?
నాకు డౌటు. మనం సేవ చేసేటప్పుడు నేను వీడియో తీస్తా కదా, మరి ఒకవేళ నేను రాకపోతే మరి నువ్వు పంచేది ఎలా చూపిస్తావు? అందరి జనాలకి తెలియాలి కదా.
అదే నీ డౌట్. నేనైతే దానికోసం ఒక గ్యాడ్జెట్ తీసుకొచ్చాను. ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేశాను దీన్ని. ఇదిగోండి, ఇదైతే హెల్మెట్ మొబైల్ స్టాండ్. మనం ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేయడం జరిగింది. ఇది హెల్మెట్కి బిగించుకుంటాము స్టాండ్ లాగా. ఇప్పుడు మన గోపురం కెమెరా ఉంటుంది చూడండి, అలా సెట్ చేసుకోవాలి దీన్ని. ఇది హెల్మెట్కి సెట్ చేసుకుని మనం దాంట్లో మొబైల్ పెట్టుకుని వీడియో తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి అయితే విడివిడిగా వచ్చినాయి. దీంట్లో ఇవన్నీ సెట్ చేసుకోవాలి మనం. ఇవన్నీ ఇట్లా సెట్ చేసుకోవాలన్నమాట. ప్యాకింగ్లో ఇట్లా వచ్చినాయి విడివిడిగా. ఇదిగోండి, ఇలా సెట్ చేసుకుని క్లిప్పులు ఉన్నాయి ఇక్కడ, క్లిప్పులు కూర్చోబెడతాం ఇట్లా. ఇది అయితే మనకి ఫోన్ ఎంత ఉంటే అంత వైడ్గా అయితే తిరుగుతుంది. ఇదిగో 360 డిగ్రీస్లో ఉందన్నమాట. ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు మనం. ఇది ఎలా హెల్మెట్ సెట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇదిగోండి, నేనైతే ఇదిగో హెల్మెట్కి ఇట్లా సెట్ చేశాను. సెట్ చేసుకుని ఈ స్టాండ్ ఇట్లా కూర్చోబెట్టుకోవడాను. కూర్చోబెట్టేసి మనం మొబైల్ని దీంట్లో ఫిట్ చేసుకోవాలి. ఇదిగో ఇది ఎంత కావాలంటే అంత వైడ్ వెళ్ళిద్ది అనమాట. ఇదిగో ఫోన్కి మనకి ఎంత కావాలంటే అంత వచ్చిద్ది. పెట్టేసి మనం ఇదిగోండి, నిలువు కావాలంటే నిలువు, అడ్డం కావాలంటే అడ్డం, మనం ఎట్ట కావాలంటే అట్ట తిప్పుకొని వీడియో అయితే తీసుకోవచ్చు. నేను ఒక వీడియో కూడా తీస్తాను, బయటికి వెళ్ళి ఆ వీడియో కూడా తీసి మొత్తం అప్లోడ్ చేస్తాను. వీడియో క్లారిటీ ఎలా ఉంది, మన ఫోన్ రన్నింగ్లో ఊగుతుందా లేదా, ఇవన్నీ చూస్తాను. ఆ వీడియో కూడా తీసి పెడతాను. ఇదిగోండి, మా అబ్బాయి బాగానే కానొస్తున్నాడు, పర్లా. రన్నింగ్లో కూడా వీడియో తీసుకోవచ్చు. ఇది నేను కేవలం కొంతమందికి సాయం చేస్తుంటాను, కానీ అది పబ్లిసిటీ చేస్తే నన్ను చూసి ఇంకొద్దిగా ఇంకో నలుగురు చేస్తారు, నలుగురు సాయం చేస్తారు అన్న ఉద్దేశంతో ఏదో నాకున్న దాంట్లో చేస్తుంటాను. అది కొద్దిగా పబ్లిసిటీ చేయటానికి నేను ఇదైతే తేవటం జరిగింది. చూడండి, వీడియో క్లారిటీ అయితే బాగానే ఉంది, పర్వాలేదు.
దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దీని లింక్ అయితే ఇన్స్టాగ్రామ్ బయోలో పెడతాను, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఫోటోగ్రాఫర్ బాగుండిద్ది సొంతగా వీడియోలు తీసుకోవాలనుకున్న వాళ్ళకి.